ఇక మనం రెండో అంశంలోకి పెడితే, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా విద్యుత్ రంగంలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, ఇది గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య. అనేక సందర్భాల్లో అన్ని పార్టీలు హామీ ఇచ్చాయి. వాటి వాళ్ళ సంఖ్య కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. ఇప్పుడు వాళ్ళు ఒక అభ్యర్థన పెడుతున్నారు, మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని చక్కదిద్దండి, రెగ్యులరైజ్ చేయండి, మా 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 జీవితాలు చక్కదిద్దండి అని చెప్పేసి. సో ఇది ఇంపాక్ట్ ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు? మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు వాస్తవంగా ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టు సిబ్బంది ఉన్నారు.
అవును.
అంటే జెన్కోలో కానీ, డిస్కమ్ల ద్వారా కానీ, ట్రాన్స్కోలో కానీ ఓవరాల్గా ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టు ఎంప్లాయీస్ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం విద్యుత్ వ్యవస్థలో సంస్కరణలో భాగంగా ఈ కాంట్రాక్టు ఎంప్లాయీస్ వ్యవస్థని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెగ్యులర్ అపాయింట్మెంట్స్ కాకుండా ఈ కాంట్రాక్టు సంస్థలు కొన్నింటిని ఎంపిక చేసి వాళ్ళు సిబ్బందిని ఎంపిక చేసుకొని ఒక్కొక్క ఎంప్లాయీకి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక సర్టెన్ అమౌంట్ వీళ్ళు మాట్లాడుకుంటారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఎంప్లాయీని రిక్రూట్ చేసుకొని ఆ రిక్రూట్ అయిన ఎంప్లాయీకి ఈ కంపెనీ పే చేస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే వీళ్ళు ప్రత్యక్షంగా ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, సమాజానికి ప్రజలకు పనిచేస్తున్నారు, కానీ ప్రత్యక్షంగా ప్రభుత్వ ఉద్యోగిగా పరిగణింపబడరు, Contract employee.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ఏమైందంటే సమాజంలో వస్తున్న మార్పు చేర్పుల కారణంగా
ఉమ్.
ఒకప్పుడు ఐటీఐ చదువుకునే వాళ్ళు కొన్ని వేల మంది పిల్లలు ఉండేవాళ్ళు.
అవును.
ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ లాంటి అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ విద్య సృష్టిస్తున్న వండర్స్, కుటుంబాల్లో తెస్తున్న మార్పు చేర్పులు, అంటే IT and IT ఎనేబుల్లో యువతకు దక్కుతున్న అవకాశాలు, ఆ అవకాశాలు దక్కించుకున్న యువత ఆ కుటుంబాల్లో వస్తున్న ఆర్థిక స్థితిగతుల మార్పు, ఇవన్నీ చూసిన తర్వాత చాలామంది యంగ్స్టర్స్ ఈ ఐటీఐ, పాలిటెక్నిక్ లాంటి ఈ సాంకేతిక అంటే డిప్లొమా సర్టిఫికేషన్ కోర్సులోకి రావట్లా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
దాంతో ఏమైపోయిందంటే గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వీళ్ళే ఏ మాత్రం జీతం వచ్చినా ఆ విధిలో కొనసాగుతూ ఉంటున్నారు.
ఉమ్.
అయితే ఇక్కడ పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు కొంతమంది, ఆల్రెడీ రిక్రూట్ అయిన వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు చేసేది ఇదే పని, ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చేసేది అదే పని,
ఉమ్.
సమాన పని, కానీ సమాన వేతనం దక్కటంలా.
<laughs> అవును.
ఒకళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్గా ఉంటున్న వాళ్ళకి నలభై ఐదు వేలు వస్తుంటే ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ముప్పై వేలు వస్తుంది. ఒకే పని చేస్తూ ఒకే విధమైన రిస్క్ ఇద్దరికీ ఉంటుంది ఆ జాబ్లో. ఎందుకంటే లైన్మెన్గా కరెంటు స్తంభాలు ఎక్కాల్సి ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు ఎదురవుతాయి, ఒక్కొక్క సందర్భంలో గాయాలు పాలవుతారు, ఒక్కో సందర్భంలో ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితులు వస్తాయి. పర్మనెంట్ ఎంప్లాయీకి జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. అతను ఏదైనా ఒక ప్రమాదానికి గురైతే గవర్నమెంట్ నుంచి నష్టపరిహారం వస్తుంది. ప్రాణాలు కోల్పోతే మరింత నష్టపరిహారం వస్తుంది. ఆ కుటుంబంలో నుంచి ఎవరికైనా ఉద్యోగ భాగం కల్పించడం జరుగుద్ది. వీళ్ళకి ఆ విధమైన ఎష్యూరెన్స్ లేదు. ఈ నేపథ్యంలో ఏంటంటే ముఖ్యంగా రాష్ట్రాలుగా విభజన జరిగిన తర్వాత అప్పటికి సుమారుగా ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఆ పనిచేస్తున్న నేపథ్యంలో మమ్మల్ని పర్మనెంట్ చేయమని చెప్పని అడగటం మొదలుపెట్టారు. రెగ్యులరైజ్ చేయండి మమ్మల్ని. ఇప్పుడు ఈ ఉద్యోగాలు అవసరం. ఇవాళ వాళ్ళు లేకపోతే మనకి మన ట్రాన్స్ఫార్మర్ ఫీజు ట్రిప్ అయితే ఫిజికల్ ఆఫీస్కి ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చేది. నిండు వర్షం పడుతున్నా వాళ్ళు రాకపోతే మన అపార్ట్మెంట్లో అన్నీ స్తంభించిపోతాయి.
కరెక్ట్.
మోటార్లు పనిచేయవు, లిఫ్ట్లు పనిచేయవు, ప్రొవైడెడ్ జనరేటర్ ఫెసిలిటీ ఉంటే తప్ప. జనరేటర్ ఫెసిలిటీ కూడా ఒక సర్టెన్ ఎక్స్టెంట్ వరకు ఉపయోగపడుద్ది.
అవును.
కాబట్టి రౌండ్ the clock emergency సర్వీస్గా పనిచేసే ఉద్యోగులు వీళ్ళే. కానీ వారి శ్రమకు తగిన వేతనం, ఉద్యోగ భద్రత వాళ్ళకు ఉండటంలా. వాళ్ళు అదే రెగ్యులరైజ్డ్ ఎంప్లాయీస్గా వాళ్ళని కనుక పరిగణలోకి తీసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళకి హక్కులు కొన్ని దక్కుతాయి, వాళ్ళకి కొన్ని ఫెసిలిటీస్ వస్తాయి, ఉద్యోగ భద్రత ఉంటుంది, మెరుగైన శాలరీ దక్కుద్ది. ఈ నేపథ్యంలో కేసీఆర్ గారి ప్రభుత్వం గతంలోనే ఎష్యూర్ చేశారు. చేసిన దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఆయన రెండు వేల పదహారులో ఇరవై ఒక్క వేల మంది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేశారు. చేసిన దాని మీద ఇక్కడ కూడా ఇష్యూ న్యాయస్థానం దృష్టికి వెళ్ళింది. వీళ్ళని ఎలా రెగ్యులరైజ్ చేస్తారు, రెగ్యులర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ జరగాలి, అలా కాకుండా కాంట్రాక్ట్ సంస్థల ద్వారా అపాయింట్ అయిన వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా ఎలా పరిగణలోకి తీసుకుంటారు అని చెప్పని. అప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టు వరకు ఇష్యూ వెళ్ళింది. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కింద వీళ్ళని రెగ్యులరైజ్ చెయ్యొచ్చు అని చెప్పని న్యాయస్థానం కూడా ఈ జరిగిన రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ ప్రక్రియకి మద్దతు తెలిపింది, ఈ సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యారు.
సమర్థించింది.
జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక ఛాన్స్ ఇండు నాకు ఒక ఛాన్స్ ఇండు అబ్బా చెప్తాడు కదా ఆయన, అన్నా వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పినట్టుగానే వీళ్ళకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి నన్ను ఎంపిక చేయండి, మీ డిమాండ్ నెరవేర్చే బాధ్యత నాది అన్నాడు. సహజంగా నమ్ముతారు చిన్న ఉద్యోగస్తులు.
జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఎవరెవరు నమ్మారు? మొన్న ఎలక్షన్స్ ముందు ఆయనకు వ్యతిరేకంగా రోడ్డెక్కింది ఎవరెవరు ఎక్కారు? సమాజంలో అతి చిన్న జీతానికి పనిచేసేవాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ ఆయాలు, అంగ అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, సర్వశిక్ష అభియాన్ కార్యకర్తలు, విఆర్ఏలు, ఇట్లాంటి చిన్న చిన్న ఉద్యోగస్తులాగా ఆయన మాటల ప్రభావంతో వీళ్ళు కూడా ఆయన గెలుపుకి దోహదం చేశారు.
ఆశా వర్కర్లు, అవును
చేస్తే ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న ఈ చిరుద్యోగుల్ని ఎలా అయితే ఐదు సంవత్సరాలు వంచాడో అలాగే వీళ్ళని కూడా ఐదు సంవత్సరాలు ఆయన వాడుకొని వదిలేశాడు.
అవును
ఈ క్రమంలో వీళ్ళని చంద్రబాబు నాయుడు గారు వస్తున్నా మీకోసం యాత్ర సందర్భంగా వీళ్ళ యూనియన్ వాళ్ళు ఆయన కలిశారు. ఆయన దీన్ని పరిగణలోకి తీసుకుంటాము, తాము అధికారంలోకి వస్తే ఈ డిమాండ్ నెరవేరుస్తామని చెప్పారు. అలాగే నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర సందర్భంగా యూనియన్ వాళ్ళు ఆయన కలిశారు. ఆయన కూడా వీళ్ళ డిమాండు, వీళ్ళు చిరుద్యోగులుగా వీళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితులు, ఇప్పుడు పెరిగిన ఇన్ఫ్లేషను, ఈ పరిస్థితుల్లో ఇంత చిన్న ఉద్యోగులు మరి వాళ్ళకు వస్తున్న జీతంతో సర్వైవ్ అవ్వాలంటే కష్టం కాబట్టి మిమ్మల్ని రెగ్యులరైజేషన్ చేసేదానికి మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఈ చెప్పిన ప్రాసెస్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి, సంవత్సరం గడిచిపోయింది కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ఎప్పుడైతే లోకేష్ గారి వైపు నుంచి వీళ్ళకి అష్యూరెన్స్ దక్కిందో ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి వల్ల వంచనకు గురయ్యారు, జగన్మోహన్ రెడ్డి మనల్ని మోసం చేశాడన్న అభిప్రాయంతో ఉన్నారు. ఎన్డీఏ కూటమి నుంచి అష్యూరెన్స్ వచ్చింది. సో నూటికి నూరు పాళ్ళు వీళ్ళు కనుక అధికారంలోకి వస్తే మన డిమాండ్ పరిగణలోకి తీసుకోబడుతుంది, మనకి లబ్ధి చేకూరుతున్న ఆశతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు వేల కుటుంబాలు ఏమవుద్ది, సహజంగా ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళ బంధుమిత్రులు ఉంటారు. డెఫినెట్గా ఇప్పుడు ఇరవై ఏళ్ళ బట్టి జాబులు చేస్తున్నారంటే వాళ్ళందరూ మ్యారీడు, వాళ్ళకి పిల్లనిచ్చిన మామలు బావమరుదులు ఇళ్ళే ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక పది ఓట్లు వేసుకున్నా కూడా ఒక రెండున్నర లక్షల ఓట్లను ప్రభావితం చేయగలిగే స్థాయి సంఖ్యాబలం.
ఖచ్చితంగా.
వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరూ ఎన్డీఏ కూటమి గెలుపుకి దోహదం చేశారు. ఇప్పుడు ఆశగా ప్రభుత్వం వైపు చూస్తూ ఉన్నారు, మా డిమాండ్ని పరిగణలోకి తీసుకోండి. ఇక్కడ వాళ్ళ డిమాండ్ న్యాయబద్ధమైంది. వాళ్ళు చాలా సందర్భాల్లో నేను రెగ్యులర్గా మీడియాలో మాట్లాడుతుంటా కాబట్టి ఆ యూనియన్ వాళ్ళు నాకు కూడా కాల్ చేస్తుంటారు, సార్ మా పరిస్థితి ఇది, ఇది మాకు ఇంత వ్యత్యాసం ఉంది అంటే తెలంగాణలో మా స్థాయి ఉద్యోగులే మాతో పాటు అపాయింట్ అయిన వాళ్ళే వాళ్ళు అక్కడ రెగ్యులరైజ్ అయిన తర్వాత వాళ్ళకు అందుతున్న జీతభత్యాలతో పోల్చి చూసుకుంటే మేము చాలా తక్కువ పొందుతూ ఉన్నాం. సమాన పనికి సమాన వేతనం అని చెప్తారు కదా, అది మా విషయంలో కూడా చిరుద్యోగులం మేము. ఇవాళ మా ఇరవై ఆరు వేల మంది మేము డ్యూటీలో ఉండటం వల్ల రాష్ట్రంలో ప్రతి ఇంట్లో మా డ్యూటీ వల్ల దీపాలు వెలిగించుకుంటా ఉంటున్నారు, కానీ మా దీపాలు మాత్రం మా ఇళ్లలో మాత్రం చీకట్లే ముసురుతూ ఉంటున్నాయి. మా ఇష్యూని కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పని వాళ్ళు నన్ను కూడా అభ్యర్థిస్తూ ఉంటారు.
ఉమ్.
సో నేను కూడా ఆ డీటెయిల్స్ కొంచెం చెక్ చేశాను.
ఉమ్.
ఆ చెక్ చేస్తే వాళ్ళ ద్వారా వచ్చిన సమాచారము ప్లస్ నేను కూడా క్రాస్ చెక్ చేసుకు క్రాస్ చెక్ చేసుకుంటే నా దృష్టికి వచ్చిన ఒక ఇష్యూ చెప్తాను నేను మీకు.
ఉమ్.
ఇప్పుడు హైలీ స్కిల్డ్ ఎంప్లాయీస్ ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు రెగ్యులరైజ్ అయిన తర్వాత తెలంగాణ ద్వారా నలభై ఏడు వేల నూట ముప్పై మూడు రూపాయలు వేతనం పొందుతూ ఉన్నారు.
ఓకే.
అదే హైలీ స్కిల్డ్ ఎంప్లాయీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై వేల ఆరు వందల ఐదు రూపాయలు పొందుతూ ఉన్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం వచ్చేటప్పటికి పదహారు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు వ్యత్యాసం, ఒకే పని, ఒకే స్థాయి ఉద్యోగులు.
అవును. ఉమ్.
అట్లాగే స్కిల్డ్ ఎంప్లాయీ తెలంగాణలో ముప్పై తొమ్మిది వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అతనికి దక్కుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు దక్కుతూ ఉన్నాయి. సెమీ స్కిల్డ్ ఎంప్లాయీస్ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు తెలంగాణలో దక్కుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు దక్కుతూ ఉన్నాయి.
ఉమ్.
అన్స్కిల్డ్ ఎంప్లాయీ తెలంగాణలో ముప్పై ఒక్క వేల నూట పదహారు రూపాయలు వస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై రెండు వేల మూడు వందల పద్దెనిమిది రూపాయలు వస్తూ ఉన్నాయి. అంటే ఏ కేటగిరీ చూసుకున్నా కూడా సుమారుగా పదివేల నుంచి పదిహేను వేల దాకా వ్యత్యాసంతో వేతనాలు. ఒకనాడు ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే రిక్రూట్ అయ్యారు వీళ్ళందరూ కూడా. కానీ అందులో రెండు రాష్ట్రాలుగా విభజన జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పరిధిలో అక్కడ ప్రభుత్వం రెగ్యులరైజేషన్ నిర్ణయం తీసుకున్న మీదట అక్కడ ఉద్యోగులు ఆల్రెడీ ఏడెనిమిది సంవత్సరాలుగా వాళ్ళకి ఆ వెసులుబాటు దక్కుతూ ఉంది.
ఉమ్.
వీళ్ళు ఇప్పటికీ ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆ వెసులుబాటు లేకుండా పోయింది.
వెనకబడిపోయి ఉన్నారు.
అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ప్రతిపాదిస్తుంది, ఒకవేళ రెగ్యులరైజేషన్ ప్రక్రియకి మీకు టైం పడుతుంది అనుకుంటే మమ్మల్ని డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి ఎంగేజ్ చేసుకోండి.
ఉమ్.
ఈ థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఉంది.
ఉమ్.
ఈ థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ సంస్థ ప్రభుత్వం ముప్పై ఐదు వేలు పే చేస్తుంది వాళ్ళకి, వాళ్ళు మాకు ఇరవై ఏడు వేలు పే చేస్తున్నారు.
మధ్యలో కమిషన్ భారీగా.
అంటే ఎనిమిది వేల రూపాయలు.
ఉమ్.
అంటే కొన్ని ట్యాక్సెస్ ఉంటాయి, జిఎస్టీ లాంటి ట్యాక్సెస్ ఉంటాయి, ఏ రూపంగా అయినా సరే ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీకి వెళ్తుంది.
ఉమ్.
అంటే ఇవాళ ప్రభుత్వం నుంచి ఖర్చు అవుతుంది, పని చేస్తున్న మాకు దక్కటంలా. అదేదో ఈ థర్డ్ పార్టీని ఎలిమినేట్ చేసేసి డైరెక్ట్గా మమ్మల్ని మీరు రెగ్యులరైజేషన్ ప్రక్రియ కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా సరే ఆ జీతం డైరెక్ట్గా మాకు ఇవ్వండి, దానివల్ల మాకు లబ్ధి చేకూరుతుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే వీళ్ళ వైపు నుంచి ఇంకొక అంశం, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో వీళ్ళకి పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాలి.
ఉమ్.
చేయాల్సి ఉంటే దాన్ని రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అంటే పదహారు నెలలు లేటుగా.
ఉమ్.
ఈ పదహారు నెలలు లేటుగా ఇంప్లిమెంట్ చేసిన తాలూకా వీళ్ళకి ఎరియర్స్ రావాల్సి ఉంది.
ఓకే ఉమ్.
ఈ పదహారు నెలల ఎరియర్స్ వాళ్ళకి రావాలి. ఆ ఎరియర్స్ గురించి కూడా వాళ్ళు ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అప్పుడు ఎనర్జీ సెక్రటరీగా విజయానంద్ గారు ఉన్నారు, ఇప్పుడు ఆయనే చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఆయనే ఈ ఎనర్జీ విభాగానికి సంబంధించి పర్యవేక్షణ అంతా కూడా ఎప్పటి నుంచో ఆయన చేతుల మీద కన్నా జరుగుతూ ఉంటుంది. ఆయనకి ఈ సమస్యలన్నీ తెలుసు, వీళ్ళ కష్ట సుఖాల గురించి అవగాహన ఉంది. ఇరవై ఆరు వేల కుటుంబాలకు సంబంధించి వాళ్ళ ఆకలి బాధల్ని తీర్చే నిర్ణయం ప్రభుత్వం వైపు నుంచి జరగాలి అని చెప్పని వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. చిరుద్యోగులు ఇవాళ నూటికి నూరు రూపాయలు రిస్క్ టేకింగ్ జాబ్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విషయంలో ప్రభుత్వం పెద్ద మనసుతో ఆలోచన చేసి వాళ్ళని రెగ్యులరైజేషన్ ప్రక్రియ బిగించేయాలి. కాదు అని అనుకుంటే ఆ ప్రక్రియకి టైం పడుతుంది, లీగల్గా ఏదైనా హర్డిల్స్ ఉన్నాయి అనుకుంటే ముందుగా ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ని ఎలిమినేట్ చేసేసి వీళ్ళని డైరెక్ట్గా ప్రభుత్వమే ఏజెన్సీకి పే చేస్తున్న అమౌంట్ డైరెక్ట్గా వీళ్ళకి పే చేస్తే కొంతవరకు వాళ్ళకి వెసులుబాటు దక్కుద్ది. అదే సందర్భంలో వాళ్ళకి సంబంధించిన ఎరియర్స్ని కూడా వీలైనంత త్వరగా విడుదల చేస్తే వాళ్ళు కోరి కోరి ఎంపిక చేసుకున్న ఈ ప్రభుత్వం వైపు నుంచి వారికి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నట్టుగా మళ్ళీ వాళ్లే పదేళ్లకెళ్ళి చెప్తారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాకు న్యాయం చేసింది అని చెప్పని.
అవును.
కాబట్టి ప్రభుత్వం తన క్రెడిబిలిటీ నిలుపుకోవడం కోసమైనా ఇటువంటి చిరుద్యోగుల విషయంలో కన్సర్న్ తోటి వేగవంతంగా నిర్ణయం చేయాలని చెప్పని వాళ్ళ తరపున నేను కూడా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తా ఉన్నా.